హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా లలితాదేవిని ఏడుకుంటున్నానండి. ఈరోజు శుక్రవారం అమ్మవారికి నేను తొమ్మిది సార్లు మణిదీప వర్ణన చదువుకొని నిత్య పూజ అండి. ప్రతి శుక్రవారం కూడా మూడు సార్లు చదువుకుంటాను. మనకి ఏదన్నా ఇబ్బంది వచ్చినా అమ్మవారిని భక్తితో వేడుకొని తొమ్మిది సార్లు మణిదీప వర్ణన చదువుతాను తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఎవరైతే శుక్రవారం నాడు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదువుతారో ఆ ఇంట శ్రీ లలితాదేవి కటాక్షం తప్పకుండా ఉంటుందండి. అమ్మవారికి నూట ఎనిమిది పువ్వులతో పూజ చేసుకున్నా కానీ చాలా చాలా మంచిది. ఈరోజు కాగడ మల్లెలు ఉన్నాయి నా దగ్గర, తెచ్చుకున్నానండి. అమ్మవారికి కాగడ మల్లెలతో నూట ఎనిమిది పువ్వులతో అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాను. ఎంతో శక్తి స్వరూపిణైనటువంటి లలితాదేవికి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి మణిదీప వర్ణన అండి చదువుకుంటే చాలా మంచిది. సొంత ఇంటి కళ, ఉద్యోగము, సంతానము ఏదైనా సరే అమ్మవారికి చెప్పుకొని మనసులో మీరు పూజ చేసినట్టయితే తొమ్మిది శుక్రవారాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. ఈరోజు అమ్మవారికి నూట ఎనిమిది మల్లె మొగ్గలతో, కాగడ మల్లెలు నూట ఎనిమిది పువ్వులతో అమ్మవారికి పూజ చేసుకుంటానండి. నూట ఎనిమిది పువ్వులతో పూజ చేస్తే లలితాదేవికి చాలా చాలా మంచిదండి. శుక్రవారం నాడు ధూపం వేసి పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టి ఎరుపు రంగు పండ్లు, మనకి ఎర్రని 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 అంటే అమ్మవారికి చాలా ఇష్టం ఎరుపు రంగు. నాకు ఈ సీజన్లో స్ట్రాబెర్రీస్ దొరికాయి. చక్కగా అమ్మవారి దగ్గర పెట్టుకొని తొమ్మిది పెట్టుకోండి, వీలుని బట్టి మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని పెట్టుకోండి. నూట ఎనిమిది పుష్పాలతో అమ్మవారికి లలితాదేవికి పూజ చేసుకుంటేనండి చాలా చాలా మంచిదన్నమాట. శుక్రవారం అమ్మ ఎంతటి కష్టాన్నైనా ఇట్టే తీర్చగలే శక్తి. తొమ్మిది సార్లు మణిదీప వర్ణన నూట ఎనిమిది పువ్వులతో శుక్రవారం నాడు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, హరహర మహదేవ శంభో శంకర, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః అంటూ అమ్మవారి పాదాల చెంత పువ్వుల్ని ఉంచాలండి. నూట ఎనిమిది సార్లు అమ్మవారికి నూట ఎనిమిది పువ్వులతో నూట ఎనిమిది అష్టోత్తరాలు అనేవి చదువుకుంటూ అమ్మవారికి పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. అమ్మవారు చాలా పవర్ఫుల్ లలితాదేవి. అనుకున్న కార్యాలు సిద్ధించాలంటే లలితాదేవికి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి నూట ఎనిమిది పువ్వులతో పూజ చేసి తొమ్మిది సార్లు మణిదీప వర్ణన చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః అన్న మంత్రాన్ని పఠించి అమ్మవారికి మనం పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. నూట ఎనిమిది పువ్వులతో అమ్మవారి పూజ. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, అని మనం అమ్మవారికి నూట ఎనిమిది పుష్పాలతో పూజ చేసుకుంటేనండి శుక్రవారం రోజు చాలా చాలా మంచిదండి. లలితాదేవి స్వరూపమైన ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో శుక్రవారం నాడు ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం ఉంటుందండి. చక్కగా పూజ చేసుకుని ఎవరైతే కష్టాలు చెప్పుకుంటారో అమ్మవారు తప్పకుండా తీరుస్తారనమాట. మీరు ఉదయం తెల్లవారుజామునైనా ఐదింటికి దీపారాధన చేసుకోవచ్చండి. లేకపోతే సాయం సంధ్య వేళ కూడా అమ్మవారికి దీపారాధన అనేది చేసుకుని అమ్మవారికి మణిదీప వర్ణన చేసు చదువుకొని నూట ఎనిమిది పువ్వులతో మీరు తొమ్మిది రకాల పువ్వులు తెచ్చుకోవచ్చండి. లేకపోతే నూట ఎనిమిది మల్లెలైనా, విరజాజులైనా, గులాబీలైనా, మందారాలైనా తెచ్చుకొని చక్కగా అమ్మవారికి నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ నూట ఎనిమిది పువ్వులతో పూజ చేస్తే మీకు తప్పకుండా పూజ చేసిన రెండు మూడు రోజుల్లోనే మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఎందుకంటే ఆదిశక్తి పరాశక్తి అయినటువంటి లలితాదేవిని భక్తితో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహము తప్పకుండా ఉంటుందండి. మణిదీప వర్ణనకి అంత పవర్ఫుల్ ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ చదువుకోండి. అమ్మవారిని భక్తితో అమ్మవారిని భక్తితో కొలవండి. ఆ తల్లి ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని కూడా మనం చదువుకోవచ్చు. నూట ఎనిమిది పువ్వులతో అమ్మవారికి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. శ్రీశక్తి స్వరూపిణి అయిన ఆ లలితాదేవిని భక్తితో ఎవరైతే కొలిచి అమ్మ నాకు ఈ కష్టాన్ని తీర్చు తల్లి అని భక్తితో మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటే ఆ తల్లి కరుణా కటాక్షం అనేది మీ అందరికీ ఉంటుందన్నమాట. భక్తితో పూజించండి. శుక్రవారం నాడు ఇంట్లో ఇలా పూజ చేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. అమ్మవారి కరుణా కటాక్షం అనేది మనకు ఉంటుందన్నమాట. చక్కగా ఇలా చిన్న చిన్న విరజాజులు మల్లెలు నూట ఎనిమిది తెచ్చుకో నూట ఎనిమిది పువ్వులతో పూజ చేస్తే కూడండి చాలా చాలా మంచిది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ లలితాదేవి నమః. హరహర మహదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని పఠించి ఆ తల్లికి పువ్వులతో పూజ చేసి నీ నీ నీలో ఉన్న కష్టం ఆ తల్లికి తెలుసు. తెలిస్తే ఆ తల్లి తొందరగా పలుకుతుంది. ఆ తల్లికి తెలుసండి మీరు ఏ కష్టం వచ్చిందో. ఆ మనసులో ఆ తల్లిని కల్లారా చూసి ఆ తల్లిని మీరు పూజ చేస్తే ఆ తల్లి తప్పకుండా కూడా నెరవేరుస్తుందన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా చక్కగా శుక్రవారం నాడు వీలును బట్టి చక్కగా తొమ్మిది సార్లు మణిదీప వర్ణన, లేకపోతే మూడు సార్లు మణిదీప వర్ణన చదువుకొని నూట ఎనిమిది పుష్పాలతో నూట ఎనిమిది అష్టోత్తరాలతో అమ్మ పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. ఆరోగ్య సమస్యలైనా, సంతానమైన, ఉద్యోగమైన, సొంత ఇంటి కలైనా ఏదైనా సరే పూజ చేసే ముందు ఒక్కసారి లలితాదేవిని మనస్ఫూర్తిగా ఆ తల్లిని రెండు కళ్ళతో చూసి మనసులో బాధను చెప్పుకొని పూజ అనేది చేయండి. మంచి రిజల్ట్ ఉంటుందండి. ధూపం వేయండి. నేనైతే ఈ శుక్రవారం నాడు అమ్మవారికి మణిదీప వర్ణన నేనైతే తొమ్మిది సార్లు చదువుకుంటానండి. తొమ్మిది సార్లు చదువుకుంటాను. ప్రతి శుక్రవారం కూడా మూడు సార్లు.
నాలో ఉన్న బాధను చెప్పుకొని తొమ్మిది సార్లు అమ్మవారికి పూజ అనేది చేసుకుంటున్నాను. ఈరోజు తొమ్మిది సార్లు మణిదీపవర్ణన చదువుకుంటానండి. పూజ అయిపోయిన వెంటనే పూజ గదిలో కూర్చొని మనం చదువుకోవాలి. ఎప్పుడూ కూడా మణిదీపవర్ణన ఎక్కడ పడితే అక్కడ చదవకూడదండి. పూజా మందిరంలో పూజ చేసుకొని అమ్మవారికి, లలితాదేవికి, అప్పుడు మనము అమ్మవారి దగ్గర పూజ గదిలో కూర్చొని పీట వేసుకొని కూర్చొని చక్కగా తొమ్మిది సార్లు మణిదీపవర్ణన అనేది నేనైతే చదువుకుంటాను. మీరు కూడా అలాగే చేయండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ చదివేది కాదండి మణిదీపవర్ణన. అమ్మవారు మణిదీపవర్ణన ఎక్కడ చదువుతుంటే అమ్మవారు అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటారు. అంతటి శక్తి స్వరూపిణి ఆ అమ్మ లలితమ్మ. అమ్మ లలితమ్మ అని ఒక్కసారి పిలిస్తే చాలండి, అమ్మ పలుకుతుంది. అది కూడా భక్తితో ప్రేమతో మన ఇంట్లో అమ్మని ఎలా పిలుస్తామో అలా పిలవాలి. అమ్మ అమ్మ అని మనస్ఫూర్తిగా లలితమ్మ అని ఒక్కసారి పిలిచి ఆ అమ్మని కల్లారా చూసి మీలో ఉన్న బాధను చెప్పుకొని ఆ తల్లికి పూజ చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఆ మణిదీపంలో ఆ పరమేశ్వరునితో కొలువై ఉంటుంది శ్రీ లలితాదేవి. అలాంటి లలితాదేవి శుక్రవారం నాడు అమ్మవారికి చాలా ప్రీతికరం. శుక్రవారం నాడు ఎవరైతే చక్కగా ఇలా పువ్వులతో పూజ చేసుకుని అమ్మవారిని పూజ చేస్తారో నూట ఎనిమిది మంత్రాలతో, నూట ఎనిమిది అష్టోత్తరాలతో, నూట ఎనిమిది పుష్పాలతో ఎరుపు రంగు అయినా తెలుపు రంగు అయినా మీకు ఉన్న పువ్వులను బట్టి అమ్మవారికి పూజ చేయండి. ఎంత సింపుల్గా మనం ఇంట్లో ఆ తల్లిని వేడుకోవచ్చో తెలుసా అండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవి నమః, హరహర మహదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని ఈరోజు శుక్రవారం పొద్దున్నే ఐదింటికల్లా దీపారాధన అనేది చేసుకున్నానండి. పొద్దున్నే ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. మనం పూజ చేయటం వల్ల చాలా ప్రశాంతత వస్తుంది. సింపుల్గా అమ్మవారిని పెట్టుకొని చక్కగా లలితాదేవిని ఒక పీట మీద పెట్టుకొని అమ్మవారిని పూజ చేసుకోండి. ఎందుకంటే ఎట్ట పడితే అట్ట అమ్మవారిని పెట్టకూడదండి. చిన్న పీట పెట్టి అమ్మవారిని ఇలా పూజ చేసుకోండి. అమ్మ లలితమ్మ చల్లంగా చూడు తల్లి, నా బంగారు తల్లి అని ఆ తల్లిని నాదిష్టే తగిలేలా ఉంది, అంత అందంగా ఉన్నారు అమ్మవారు. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటానండి. ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకోండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లలితాదేవిని వేడుకుంటున్నానండి.